ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగంలో ఈరోజు మరో కీలక ఘట్టం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్గా కొన్ని వేల కోట్ల ప్రాజెక్టులకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. రిలయన్స్ బయో, బిర్లా వీటితో పాటు పలు సంస్థలు ఏర్పాటు చేయబోయే కంపెనీలకు శంకుస్థాపనలు చేయనున్నటువంటి ముఖ్యమంత్రి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇవి. మరొక వైపు ఆరు వందల అరవై కోట్ల రూపాయలతో నెలకొల్పిన అగ్రో ప్రాసెసింగ్ యూనిట్లను ప్రారంభించబోతూ ఉన్నారు. ఓవరాల్గా నాలుగు వేల తొమ్మిది వందల కోట్లకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్గా ప్రారంభించబోతూ ఉన్నారు. సో వ్యవసాయ వ్యర్థాల నుండి బయోగ్యాస్ని తయారు చేసే ప్లాంట్లను రిలయన్స్ బయో రాష్ట్రంలో ఎనిమిది ప్రాంతాల్లో ప్రారంభించబోతూ ఉంది. ఇందులో మొదట ఐదు యూనిట్లు కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, నెల్లూరు, కర్నూలులో ఏర్పాటు కాబోతున్నాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్గా శంకుస్థాపన చేయబోతున్నారు. ఆ తర్వాత బిర్లా గ్రూప్ ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట, ప్రస్తుతం తిరుపతి జిల్లా, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ కార్బన్ బ్లాక్ అని ఒకటి ఏర్పాటు చేయబోతూ ఉంది. మరికొన్ని కంపెనీలు కూడా వాళ్ళ కార్యకలాపాలు ఏపీలో ప్రారంభించడం కోసం జగన్మోహన్ రెడ్డికి వర్చువల్గా శంకుస్థాపన చేయబోతున్నారు. మరోవైపు ఆరు వందల అరవై కోట్లతో ఆగ్రో ప్రాసెసింగ్ యూనిట్లు రెడీ అయ్యాయి. వా అవి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. సో ఓవరాల్గా నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇటు శంకుస్థాపనలు, అటు ప్రారంభోత్సవాలు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ సంక్షేమం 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 అని చెప్పి అభివృద్ధి కాలేదు అని చెప్పి కొందరు విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ డెవలప్మెంట్ అన్నది, కంపెనీలు అన్నవి చాలానే ప్రారంభమయ్యాయి. మరికొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. మరికొన్ని కీలకమైనవి కూడా శంకుస్థాపనలు కొనోచుకొని ఆ పనులు కూడా ప్రారంభమయ్యాయి. మరికొద్ది సంవత్సరాల్లో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పట్టాలెక్కబోతూ ఉన్నాయి. ఏవేవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం కుదుర్చుకుందో వాళ్ళ గవర్నమెంట్, ఏవో ఉత్తుత్తి ఒప్పందాలని కాకుండా మనం ఇంతకుముందు కొన్ని ప్రభుత్వాలు చూసాం, ఏదో ఉత్తుత్తి ఒప్పందాలు, జీడిపప్పు వ్యాపారం చేసేవాళ్ళు, లేకపోతే మరొకరు మరొకరు సకంగా ఇల్లు లేని వాళ్ళు, వీళ్ళందరితో కానీ అగ్రి అంటే కోర్టులు వేసి అగ్రిమెంట్లు కుదుర్చుకుంది అని సాక్ష్యాలతో సహా మనం ఇంతకుముందు అవన్నీ చూసాం, తెలుసుకున్నాం. అలా కాకుండా వాస్తవ రూపం దాల్చే పెట్టుబడులను మాత్రమే, ఖచ్చితంగా ల్యాండ్ అయ్యే పెట్టుబడులతో మాత్రమే మేము ఒప్పందం చేసుకుంటున్నాం. ఆ మేరకు శంకుస్థాపనలు అండ్ కొన్ని పనులు కూడా పూర్తి చేసి ప్రారంభోత్సవాలు కూడా చేస్తూ ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ చెబుతుంది. అసలు మా విధానమే అది అని చెప్పి.
సో జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న ఒప్పందాలు, చేసిన శంకుస్థాపనలు ఆల్రెడీ చాలా జరుగుతూ ఉన్నాయి. మరి కొన్ని సంవత్సరాల్లో అవన్నీ కనుక పూర్తి అయితే డెఫినెట్లీ రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికంగా కూడా దేశంలోనే ఒక మంచి స్థానంలో అయితే ఉండబోతూ ఉంది.